జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని DCHS Krishnaprasad ఆకస్మికంగా తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రికి వచ్చిన రోగులతో మాట్లాడి వసతి సౌకర్యాలను గురించి ఆరా తీయడంతో పాటు కల్పిస్తున్నటువంటి వైద్యం గురించి తెలుసుకున్నారు. అనంతరం డాక్టర్లతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ వర్షాకాల సీజన్లో వైద్యులందరూ అప్రమత్తంగా ఉండి ఆసుపత్రికి వచ్చిన రోగులకు వైద్య సేవలు అందించాలని సూచించారు. అదేవిధంగా వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించాలని, ప్రతి ఒక్కరూ వైద్యానికి వచ్చిన వారితో సఖ్యతతో మెలిగి అవసరమైన సేవలు అందించాలని పేర్కొన్నారు. ప్రజలందరూ చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఇంటిలో నీరు నిల్వ ఉండకుండా చూడాలని, దానివల్ల దోమలు, ఈగలు తయారై ప్రాణాంతకమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయని వెంటనే వాటిని తొలగించాలని కోరారు.
రొటీన్ విజిటింగ్లో భాగంగా ఈరోజు జమ్మికుంట సిఎస్సి హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. డాక్టర్లకు అన్ని ఈ సీజన్లో వచ్చే వ్యాధుల గురించి అలర్ట్గా ఉండమని ఆదేశాలు ఇచ్చాము. ఇంకా శానిటేషన్ కూడా మంచిగా చూసుకోవాలి. నార్మల్ డెలివరీకి ప్రాధాన్యత ఇవ్వాలి. సెక్షన్ రేట్ తగ్గియాలి. పేషెంట్తో మంచిగా ఉండి వాళ్ళకు అన్ని సౌకర్యాలు కల్పించి మంచిగా చూడాలని ఆదేశించడం జరిగింది.